ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. మహాకవి వాల్మీకి మహర్షి విరచితమైన శ్రీమద్రామాయణము అనే మహాకావ్యంలోంచి బాలకాండంలోని మనము ఈ రోజుకి 5వ సర్గానికి మనము అడుగుపెట్టాము. 5వ సర్గము వర్ణన ఏంటంటే అయోధ్య నగర వర్ణనము. అయోధ్య నగరం ఎలాగ ఉంది ఏంటి ఆ నగర వర్ణనని చెప్తున్నారన్నమాట. అది మనము తెలుసుకుందాము. సప్తద్వీపాలతో కూడిన ఈ సమస్త భూమండలమును మను ప్రజాపతి మొదలుకొని జయాశీలురైన పెక్కుమంది మహారాజులు పరిపాలించారు. అంటే చాలామంది మహారాజులు అయోధ్య నగరాన్ని, ఆ సప్తద్వీపాలతో కూడినటువంటి భూమండలాన్ని పరిపాలించారట. ఈ వంశమున సగరుడు అన్నవాడు చాలా ప్రసిద్ధుడు. ఈ సగరుని 6000 మంది కుమారులను యజ్ఞాశ్వ నిమిత్తమై సముద్రాన్ని తవ్వారు. కావున దానికి సాగరము అని పేరు వచ్చింది. ఈ ఇక్ష్వాకు వంశమున మహానుభావులైన ఎందరో రాజులు జన్మించారు. వారు ఆ వంశానికే, అంటే ఇక్ష్వాకుల వంశానికే వన్నెను తెచ్చారు. అట్టి మహావంశమున జన్మించిన శ్రీరాముని చరితమే ఈ రామాయణం. బ్రహ్మానుగ్రహ ప్రభావమున రూపుదిద్దుకొన్న ఈ రామాయణాన్ని లోకమున విస్తరింప చేయుదును. ఇది ధర్మార్థ కామ మోక్షాలను ప్రతిపాదిస్తుంది. దీనిని ఎట్టి దోష దృష్టియు లేకుండా వినవలసింది, పఠించవలసింది అని చెప్తున్నారన్నమాట. సరయూ నది తీరమున కోశల అను ప్రదేశం సుప్రసిద్ధ ప్రదేశము కలదు. అది ధనధాన్య సంపదలతో తులతూగుతూ ఉంది. కనుక అతడి జనులు మిక్కిలి సంతుష్టులై ఉండేవారు. అంటే చాలా సంతోషంగా ఉండేవాళ్ళట. ఆ కోసల దేశంలో ఉండేటువంటి ప్రజలు చాలా ఆనందాలతో సంతోషాలతో ఉండేవాళ్ళు వాళ్ళు ఎప్పుడు కూడా. ఆ కోసల దేశమున అయోధ్య అని పేరు గల ఒక మహానగరము ఉంది. ఆ పురమును మానవేంద్రుడు అయిన మనువు స్వయంగా నిర్మించాడు. ఆ కారణంగా అది లోకప్రసిద్ధి వహించింది. ఆ మహానగరమును 12 యోజనాల పొడవు, 3 యోజనాల వెడల్పు కలిగి మిక్కిలి విశాలమైన అపూర్వ శోభలతో విరాజిల్లుతూ విలసిల్లుతూ ఉంది ఆ అయోధ్య నగరం. అక్కడ వీధులు ఇరువైపులా వృక్షాలతో విరాజిల్లుతూ విశాలమంగా ఉన్నాయి.
ఆ పురమందలి అంటే అయోధ్యాపురి అందలి పురమందలి రాజమార్గము సువిశాలమై ఇరువంకలా పూల వృక్షాలతో శోభిల్లుతూ ఉంది. సువిశాలమైన ఇరువంకలల పూల వృక్షాలతో శోభిల్లుతూ ఉంది. జలములచే తవ్వబడినటువంటి ఆ రాజమార్గము చెట్ల నుండి రాలిన పుష్పాలతో నిండి చూడముచ్చటగా చాలా శోభాయమానంగా కనిపిస్తూ ఉంటుంది. కోసల దేశాన్ని ధర్మ మార్గములో పరిపాలించుచున్న దశరథ మహారాజు దేవేంద్రుడు అమరావతి వలె అయోధ్యాపుర వైభవాన్ని ఇనుమడింపచేశాడు. ఆ పురము ప్రశస్తమైన ద్వారములతోనూ ద్వారబంధములతోడను అలరారుతూ ఉంది. నగర మధ్య భాగమున వరుసలు తీరుయున్న అంగళ్లతో అది మనోహరంగా ఉంది. అతట వివిధములైన యంత్రములు ఆయుధములు అమర్చబడి ఉన్నాయి. అన్ని కళలయందు నిపుణులైన శిల్పులు ఆ నగరంలో ఉన్నారు. అందు వాసిగాంచిన స్తుతి పాఠకులు వంది మాగధులు కలరు. అంటే వాళ్ళు ఉన్నారన్నమాట. అది ధనధాన్య సంపదలతో శోభిల్లుతూ ఉంది. వందల కొలది శత్రుఘ్నులతో ఆ పురి విరాజిల్లుతూ ఉంది. ఆ పురి నృత్య కళాకుశలురైన నటీనటులతో శోభిల్లుతూ ఉంది. అందు చూడముచ్చటైన మామిడి తోపులు చాలా ఉన్నాయి. చుట్టూను కల విశాలమైన ప్రాకారము ఆ పురికి వడ్డాణం వలె మనోజ్ఞంగా ఉంది. దాని చుట్టూ విశాలమైన లోతైన అగర్తయు శత్రువులకు దుర్భేద్యమైన కోటలు చాలా ఉన్నాయి. అందు మేలుజాతికి చెందినటువంటి గుర్రములు వేగంగా సాగి పొగల ఏనుగులు, వృషభములు, ఒంటెలు అంటే అసంఖ్యాకంగా కలవు. అంటే చాలా అతివేగంగా పోయేటువంటి ఏనుగులు, గుర్రాలు, ఇంకా ఏనుగులు, వృషభాలు, ఒంటెలు అసంఖ్యాకంగా అంటే ఇంత అని మనం చెప్పలేము. అంత అధికంగా ఆ అయోధ్య నగరంలో ఉన్నాయన్నమాట. కప్పములను చెల్లించడానికి వచ్చేడు సామంతరాజుల సందడితో ఆ నగరం ఎప్పుడూ కలకలలాడుతూ ఉంటుంది. క్రయ విక్రయాలకై ఏ తెంచడి వివిధ దేశవాసులైన వ్యాపారులతో అది కిక్కిరిసి ఉంటుంది. రత్నాలు పొదిగిన రాజగృహాలతోనూ, క్రీడా పర్వతములతోనూ, అంతస్తులతో కూడిన మేడలతోనూ ఒప్పుచూ అది చంద్రుని అమరావతి నగరం వలె విరాజిల్లుతూ ఉంటుంది ఆ అయోధ్య నగరం. జూదపు పలక వలె అష్టపదాకారంలో ఉన్న చిత్ర విచిత్రములైన రాజగృహాలతో అది కనబడుతూ ఉంటుంది.
అది అందమైన సుందరీమణులతో అలరారుతూ ఉంటుంది. నానావిధ రత్నశోభలతో కలకలలాడుతూ ఉంటుంది. ఆకాశమును తాకుచూ ఉండడి ఎత్తైన భవనాలతో శోభిల్లుతూ ఉంటుంది. అక్కడి గృహాలు, ఇళ్ళు ఎట్టి దోషాలను లేకుండా సమతలంపై నిర్మించబడి క్రిక్కిరిసి ఉంటాయి. ఆ పురము మేలైన వరి బియ్యంతో, చెరుకు వంటి మధుర జలాలతో సమృద్ధంగా ఉంటుంది. దుందుబుల మ్రోతతో, మృదంగ ధ్వనులతో, వీణానాదాలతో, మృదంగ రావాలతో ఆ మహానగరం ఎప్పుడూ మారుమోగుతూ ఉంటుంది. సిద్ధ పురుషులకు తపఃఫలముగా లభించిన దివ్యభవనం వలె ఆ నగరమునందలి గృహములు బారులు తీరి విద్వాంసులతో నిండి ఉంటుంది. ఆ నగరమునందలి యోధులు శస్త్రాస్త్ర విద్యలలో ఆరితేరినవారు, సమర్థులు, శబ్దభేది విద్యా నిపుణులు. కానీ వారు సహాయపడువారు లేక ఒంటరిగా ఉన్న వారిని కానీ పారిపోచున్న వారిని కానీ చంపెడివారు కాదు. వనములందు మత్తిల్లి గర్వముతో గర్జించడి సింహాలను, గాండ్రించు పెద్ద పులులను, జుర్జిరించుచు అడవి పందులను యోధులు ధీరులై వాడి అయిన అస్త్రాలతో బాహుబలంతో సంహరించుచూ ఉండేవాళ్ళు వాళ్ళు. అట్టి వేల కొలది మహారథులతో నిండి ఉన్న ఆ అయోధ్య నగరాన్ని దశరథ మహారాజు పరిపాలిస్తూ ఉన్నాడు. అతడి ద్విజోత్తములు అందరూ కూడా నిత్యాగ్నిహోత్రులు, శమదమాది గుణసంపన్నులు, వేద వేదాంగాల యందు పారంగతులు, సత్యాన్నే పలకడం యందు నిరతులు, మిక్కిలి ప్రజ్ఞావంతులు, కొల్లలుగా దానాన్ని చేయువారు, మహర్షులతో సమానమైనటువంటి వాళ్ళు. అంతేకాదు, అక్కడ సాక్షాత్తు అంటే వారు అందరూ సాక్షాత్తు మహర్షులే. అట్టి అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకొని దశరథ మహారాజు కోసల దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఇంకా దశరథుని పాలనలో అయోధ్య నగర వైభవం ఎలా ఉంది అనేది రేపటి రోజున మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జై శ్రీరామ్.